షర్మిలకు ఉన్న ధైర్యం జగన్కు లేదా? ఏపీకి ప్రధాని మోడీ టూర్తో నేషనల్ వైడ్ గా amaravati అనే బ్రాండ్ మరోసారి గట్టిగా వినబడుతుంది. ఆగిపోయిన పనులు ఇప్పుడు మళ్లీ పరుగులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయి. భూ కేటాయింపులు జరిగాయి, కేంద్రం నిధులు విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పక్కా ప్రణాళిక ప్రకారంగా అడుగులు వేస్తుంది. ఇక పెట్టుబడిదారులు కూడా amaravati రావాలనే ఆహ్వానాలు వెళ్లాయి. అదే సమయంలో వైసీపీ నేతలు కూడా తమ నోటికి పని చెప్పే ప్రయత్నాలు గట్టిగానే చేస్తూ వస్తున్నారు. ఇక్కడ చంద్రబాబును, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది వైసీపీ. అయితే మోడీ విషయంలో మాత్రం విమర్శించే సాహసం చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు YS Sharmila మోడీని, చంద్రబాబుని ఇద్దరిని టార్గెట్ చేసి విమర్శలు గట్టిగానే చేస్తున్నారు. కానీ వైసీపీ నేతలు మాత్రం మోడీని విమర్శించే ప్రయత్నం చేయడం లేదు. గతంలో మట్టి నీళ్లు ఇచ్చిన సందర్భంగా కూడా వైసీపీ నేతల నుంచి పెద్దగా విమర్శలు రాలేదు. ఇక జగన్ విషయానికి వస్తే కనీసం మీడియా ముందు కూడా ఆయన amaravati విషయం మాట్లాడడం లేదు. amaravati పనులపై జగన్ నుంచి విమర్శలు లేవు, ప్రశంసలు లేవు. ఏ రూపంలోనూ ఆయన అసలు ఆ ఊసే ఎత్తటం లేదు. కానీ ఆయన చెల్లి షర్మిల మాత్రం మోడీని విమర్శిస్తుంటే జగన్ మాత్రం మోడీ విషయంలో మౌనంగా ఉండిపోయారు. ఇదే సమయంలో వైసీపీ నేతలకు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. చంద్రబాబును మాత్రమే విమర్శించాలని, bjpని మోడీని విషయంలో మౌనంగా ఉండాలని, ఒకవేళ విమర్శలు చేసినా సున్నితంగా విమర్శించాలని పార్టీ నేతలకు జగన్ ఆదేశించారట. ఇక amaravatiకి ఆహ్వానం అందినా ముందు రోజే ఆయన బెంగళూరు వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. ఈ రకంగా చూస్తే చెల్లికున్న ధైర్యం కూడా అన్నకు లేదా అని విమర్శిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.